అంశం పెట్టాను ప్రియులారా, రక్షణ జీవితములో దేవుని నడిపింపు. ఒక కొత్త సంవత్సరంలోనికి మనం వచ్చేసాం. సాధారణంగా ఏమవుతుంది? ఏమీ తెలియకుండా, ఏది ఆలోచన చేయకుండా కొత్త సంవత్సరంలోనికి ప్రవేశించేసే ఇలాగే ఈ సంవత్సరం అంతా సాగిపోతుంది. అలా చెయ్యరాదు అంటూ పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపిస్తూ ఈ క్రొత్త సంవత్సరం అంతా కూడా యెహోవా దేవుడు మనలను నడిపించాలి. ఎలా నడిపించాలి? ఎందులోనికి నడిపించాలి? అలా నడవాలంటే మనమేం చెయ్యాలి? చాలామంది చేసే తప్పేంటి అంటే, కొత్త సంవత్సరం నుంచి వెళ్ళిపోదాం, దేవుడే దీవించేస్తాడని. అలా లేదు బైబిల్లో. క్రొత్త సంవత్సరములో దేవుని నడిపింపులో ముందుకు వెళ్ళిన వారికే ఆశీర్వాదాలు. ఈ సందేశంలో ఒక మూడు విషయాల్లో యెహోవా దేవుడు మనల్ని నడిపించి ఆ మార్గము మనకు ప్రయోజనకరముగా చేయనై ఉన్నాడు. అయితే ప్రభువు నడిపిస్తారు తప్పకుండా, కానీ ఆ మార్గాల్లో నడుచుటకు మనం ఏం చేయాలో కూడా వాక్యములో నేను కొన్ని సూత్రాలు మీకు ఇస్తాను, జ్ఞాపకం పెట్టుకోండి, మర్చిపోవద్దు, అనుసరించండి. అప్పుడు ప్రభు నడిపింపులో వెళ్ళగలుగుతాము, వాగ్దానము చేసిన దీవెనలు పొందగలుగుతాం. నంబర్ 1, యెహోవా దేవుడు మనల్ని క్షామకాలములో తృప్తిపరిచి నడిపించును. యెషయా 58:11 వచనం. యెహోవా నిన్ను నిత్యము నడిపించును, క్షామకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడూ ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. యెహోవా నిత్యము నిన్ను నడిపించును. ప్రియులారా, ఈ క్రొత్త సంవత్సరంలో మన జీవితకాలం అంతా యేసు ప్రభు ఎన్నెన్నో రీతులుగా దీవించారండి, బహుగా హెచ్చించారండి, ఎన్నో అవసరాలు తీర్చారండి, అడిగిన దానికంటే ఊహించిన దానికంటే ఎన్నో అనుగ్రహించారండి. కానీ ఈ నూతన సంవత్సరంలో మీరు నేను వెళ్తూ ఉండగా వినండి ప్రియులరా, ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక క్షామము ఉంటుంది. క్షేమము వేరు, క్షామం వేరు. క్షేమం అంటే సంక్షేమం, క్షామము అంటే కరువు, అక్కర, ఒక కొరత. క్షామకాలముల నేను నిన్ను తృప్తిపరిచెదను. న్యూ ఇయర్లో మీరు వెళ్తున్నాం, మనం వెళ్తున్నాం, అందరి జీవితంలో ఏదో ఒక అక్కర ఉన్నది, ఏదో ఒక క్షామం ఉన్నది.
ఏదో ఒక అవసరత ఉన్నది, ఏదో ఒక దీవెన కొరకు కనిపెడుతూ ఉన్నాం. కొంతమంది జీవితాల్లో ప్రియులరా ఒక భయంకరమైన క్షామం అంటే ఒక కొరత ఏంటంటే తెలుసా? హృదయములో ఒకనాటి శూన్యత, ఎంప్టీనెస్. హృదయములో శూన్యత, జీవితములో శూన్యత, ఎంప్టీనెస్. అన్నీ ఉన్నాయి, అందరూ ఉన్నారు, కానీ ఏదో లోపిస్తున్నది. నా హృదయం శూన్యముగా ఉన్నది, దానికి తృప్తి లేదు, దేని కొరకో ఎదుగుతున్నది. ఆ క్షామం అనేక మందిలో ఉంటుంది ప్రియులరు. వాగ్దానం, ఆ శూన్యతను నేను తొలగించి నీకు కావలసిన దీవెన ఇచ్చి నేను నిన్ను తృప్తిపరుస్తాను. మరి నూతన సంవత్సరంలో కొంతమందికి అనారోగ్యము అన్న క్షామము ఉండొచ్చు. లైఫ్లో వస్తాయి, అనారోగ్యాలు వస్తాయి, శరీరం బలహీనమైపోతాయి. కానీ అదొక క్షామంగానే మిగిలిపోతే జీవితాలు ముందుకెళ్ళడం చాలా కష్టం. అనారోగ్యం అన్న క్షామం ఉన్నదా? నేను స్వస్థపరిచి తృప్తిపరుస్తాను. ఇంకా మన సంఘంలో మనం ప్రార్థన చేస్తున్నాం మన పిల్లల వివాహాల కోసం. నిజంగా కుటుంబాలు ఇదొక క్షామంగానే మిగిలిపోయింది, ఒక అక్కరగానే మిగిలిపోయింది. ప్రార్థనలు చేస్తున్నాం, ప్రయత్నాలు చేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎంతో కనిపెట్టాం, అవ్వలేదు. కానీ నూతన సంవత్సరంలో వినండి ప్రియులరా, యెహోవా దేవుడు మనల్ని నడిపించిన ఎడల, ఆ మాట వినాలి, నడిపించిన ఎడల వివాహాలు జరిగిపోతాయి. ఆయన నడిపింపులోనే జరగాలి. ఆయన ఏ రకంగా చేయమంటారో అలాగా చేస్తేనే జరుగుతాయి. ఏ రకంగా చూడమంటారో అలా చూస్తేనే జరుగుతాయి. We all need the leading and the guidance of the Lord as we go forward. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరి జీవితంలో నైతికంగా కూడా ఏదో ఒక క్షామం ఉంటుందండి. అంటే అర్థమేంటి? నైతికం అంటే పరిశుద్ధంగా బ్రతకడం. చాలా మట్టుకు పరిశుద్ధంగా బ్రతుకుతుంది, కానీ అక్కడ ఇక్కడ ఏదో ఒక విషయంలో పరిశుద్ధత లోపిస్తూ ఉన్నది. ఏదో ఒక విషయంలో అనకూడనిది చేయకూడనిది జరిగిపోతున్నది. అదొక క్షామం, దాన్ని కూడా తృప్తిపరుస్తాను నేను. ఆధ్యాత్మికంగా కూడా కొంతమంది కరువులో ఉంటారు, స్పిరిచువల్ పావర్టీ. ఈ విషయాన్ని ఎక్కువగా మీకు నేను చెప్తాను ప్రియులారా. చాలామంది ఆధ్యాత్మిక పావర్టీలో ఉన్నారు. అంతా కూడా నామకార్థమే. Everything is nominal. లోతులు తెలియదు, ఏదీ తెలియదు, వెళ్ళి రావడమే వాళ్ళ పని. కానీ ఎంత గొప్ప ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నారండి. రక్షణ అంటే ఆధ్యాత్మికం, అందులోనే జీవమున్నది, అందులోనే ప్రయోజనం ఉన్నది, అందులోనే ఆశీర్వాదాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ఆలోచన చేద్దాం, నా ఆధ్యాత్మిక జీవితంలో లోపిస్తున్నది ఏంటి? నా ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న కరువు ఏమిటి? ఆ కరువు పుడ్చుకోవాలండి, లేకపోతే జీవము రాదు. అందుకే పౌలు ఏమంటాడు? ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునైనది. Spiritual life will give you the best life. Physical life will give you own some facilities, but spiritual life will give you abundant life. సరే, ముందుకెళ్దాం. ఏంటి ప్రస్తుతం ఉన్న క్షామం ఏంటి? రానున్న దినాల్లో అకస్మాత్తుగా రానయున్న క్షామం ఏమిటి? కానీ యెహోవా దేవుడు నడిపిస్తే, ఇదిగో క్షామకాలమున నేను నీ తృప్తిపరిచి నీ ఎముకలను బలపరుతును. ఆ తృప్తి అన్న మాట ఎంత మంచిదండి. ఒక అవసరత ఉన్నప్పుడు ఆషామాషిగా ఏదో ఇచ్చేసి వెళ్ళరా అందామా? నో. వాగ్దానం ఏంటి? ఒక అక్కరున్నప్పుడు యెహోవా దేవుడు ఆ క్షామాన్ని తీర్చినప్పుడు, దాన్ని సంపూర్ణముగా తీర్చినప్పుడు, పరిపూర్ణముగా తీర్చినప్పుడు దాని ద్వారా అద్భుతమైన తృప్తి. ఎంత గొప్ప వాగ్దానం అండి, ఎంత గొప్ప వాగ్దానం అండి. ముందుకెళ్దాము. మరి ఈ క్షామాన్ని యెహోవా దేవుడు ఎలా తీరుస్తాడు? అది పసిగట్టాలండి. తీర్చేస్తారు, అంతా వచ్చేస్తుంది, ఇంటికి వెళ్ళిపోండి, అంతా బాగుంటుంది చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు. బట్ how, ఎలాగా? దీది కొంచెం టెక్నికల్గా చెప్పుకోవాలి, థియోలాజికల్గా చెప్పుకోవాలి. అది అర్థమైతేనే ఆ క్షామాన్ని తొలగించి యెహోవా దేవుడు తృప్తిపరుస్తాడు. వాక్యానుసారముగా ప్రియులరా, ఎవరి జీవితంలో ఏ క్షామమున్నా దాన్ని తీర్చేవారు Jesus Christ ప్రభువే. సమరయ స్త్రీ కనబడ్డది. తన జీవితంలో భయంకరమైన క్షామం, పాపం వల్ల ఎంతమంది స్త్రీలను మోసం చేసింది, దుఃఖసాగరంలో ముంచేసింది, నైతిక విలువలన్నీ పోయాయి, ఆరోగ్యము పోయింది, తన హృదయములో ఎంతో క్షామమున్నది, శూన్యత ఉన్నది, ఎంతో భారముతో వచ్చింది. యేసు ప్రభు పసిగట్టన్నారు, అమ్మ నీ హృదయంలో చాలా దాహమున్నది, నీ మనసులో చాలా ఆకలి ఉన్నది.
ఈ నీళ్లు నీవెంత తాగినా నీకు తృప్తి రాదు తల్లి. ఇదిగో నేను మెస్సయ్యాను, నేనిచ్చే నీళ్లు నీవు త్రాగితే అమ్మా నువ్వెప్పుడు దప్పికొనవు, ఎప్పుడు ఆకలి కొనవు. నేనే జీవజలం, I am the living water. ఎప్పుడు కూడా ఓల్డ్ టెస్ట్మెంట్ అవ్వగానే మళ్ళీ న్యూ టెస్ట్మెంట్కి రావాల్సిందే, లేకపోతే సత్యాలు బయటికి రావు, సత్యం ఊరుకుంటుంది అదంతా, ఇదేనికి పనికిరాదు. Apply to the New Testament, to Jesus, because Jesus is our spring of well, spring of water. ఆయనే జీవజలం ప్రియులరా. ఆ జీవజలాన్ని ఈ నూతన సంవత్సరంలో మనము ఆస్వాదిస్తే ఎక్కడ ఏ కొరత ఉన్నదో, ఏ క్షామం ఉన్నదో అది పూడ్చబడుతుందండి. అది పూడ్చబడ్డం మాత్రమే కాకుండా దాని ద్వారా ఎన్నడూ కూడా మనం వర్ణించలేనంత సంతృప్తి వస్తుందండి. అమ్మా నువ్వు ఎన్నడూ దప్పికొనవు, ఎప్పుడు నీకు ఆకలి దారు. ప్రభు అలాగైతే నాకు ఇవ్వు నాయనా. అద్భుతమైన తృప్తి పొందింది. విలేజ్లోనికి పరిగెత్తుకొని వెళ్ళిపోయింది. నేను మెస్సయ్యాను చూచి తిని. ప్రియులరా, ఈ క్రొత్త సంవత్సరంలో ఏ హృదయములో, ఏ జీవితములో ఏ క్షామమున్నదో, ఏ అవసరత ఉన్నదో, దేని కొరకు హృదయాలు తహతహలాడుతూ ఉన్నాయో, దేని కొరకు ప్రార్థన చేస్తున్నామో, దేని కొరకు ఎదురు చూస్తున్నామో, ఆ కొరత వల్ల ఏ రకంగా బాధపడుతున్నామో అవన్నీ పరిష్కారము అవుతాయండి. ఎప్పుడు? యెహోవా దేవుడు నడిపించాలి. ఎక్కడికి నడిపించాలి? యేసు ప్రభు అన్న జీవ జలాల దగ్గరికి నడిపించాలి. యేసు ప్రభు అన్న జీవ జలాలను మనం పొందాలి. సరే, ఇంతవరకు బాగానే ఉందండి. మరి జీవజలాలను ఎలా పొందుదాం? ఇది ఎప్పుడన్నా విన్నారా? ఎప్పుడన్నా చదివారా? ఎవరన్నా చెప్పారా? ఒక సమస్యను చెప్పినప్పుడు దానికి పరిష్కారం కూడా చెప్పాలి. ఈ రోజుల్లో సమస్యలు ఎక్కువ చెప్తున్నారు, పరిష్కారం చెప్పటం లేదు. నేనే జీవజలం ఎలా పొందుతాం? యేసుప్రభు ఎలాగిస్తారు మీకు నాకు? ఇది టెక్నికల్గా థియలాజికల్గా ఆలోచన చేస్తే గొప్ప రహస్యం ఉందండి. తీయండి యోహాను సువార్త 7వ అధ్యాయం 38, 39 వచనాలు చదువుతున్నాను. నాయందు విశ్వాసముంచువాడెవడో లేఖనము చెప్పినట్టుగా వాని కడుపులోండి జీవజల నదులు పారునని బిగ్గరగా చెప్పాను. అంతవరకు ఓకే. బట్ how? 39వ వచనం, తనయందు విశ్వాసముంచు వారు పొందబోవు ఆత్మను గూర్చి ఆయన ఆ మాట చెప్పారు. యేసు ప్రభు అన్న జీవజలాలను మనలోనికి ప్రవహింపచేసి ప్రతి క్షామాన్ని తొలగించి అద్భుతమైన తృప్తిని సమకూర్చువాడు పరిశుద్ధాత్మ దేవుడు.
If you miss the Holy Spirit, your want, your famine will remain forever. పరిశుద్ధాత్మ దేవుడే Yesu Kristu అన్న ఆ జీవజల నదిని మన హృదయాల్లోనికి ప్రవహింపచేసి ప్రతి క్షామాన్ని తొలగించి దేని కొరకైతే మనం ఎదురు చూస్తున్నామో అది అనుగ్రహించి అద్భుతముగా తృప్తిపరిచేవాడు పరిశుద్ధాత్మ దేవుడే. ప్రియులారా, ఈ నూతన సంవత్సరంలో ఏ గుండెలో ఏ క్షామం వల్ల ఎవరు ఎలా బాధపడుతున్నారో ఆ క్షామాన్ని తొలగించి ఆశీర్వదించి అద్భుతమైన తృప్తిని అనుగ్రహిస్తారు. ఈ కొత్త సంవత్సరంలో మరొక రకంగా కూడా యెహోవా దేవుడు మనం నడిపిస్తాడు. నంబర్ 2, దేవుడు మనలను ప్రతికూలాల్లో నడిపించును. చూడండి, యెషయా 43 2వ వచనము, నీవు జలములలో పడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో పడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. నీవు అగ్ని మధ్య నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు. ఎంత అద్భుతమైన మాట అండి. కొత్త సంవత్సరంలో ప్రియులరా ఆశీర్వాదాలు చాలా ఉన్నాయి. కానీ పాత సంవత్సరంలో ఉన్న ప్రతికూలాల మూటతో కొత్త సంవత్సరానికి చాలామంది వస్తారు. ఆ మూట అలాగే ఉంటుంది. మరి ఆ ప్రతికూలాల నుండి విమోచన కావాలి యెహోవా దేవుని నడిపింపు ద్వారానే. ఇంకోటి వేరండి, కొత్త ప్రతికూలాలు కూడా వస్తాయి సార్, రావనుకోకండి. ఎవరికి ఎప్పుడు ఏమొస్తుందో తెలీదు. అందరు అలాగే అనుకున్నారు, అందరికీ వస్తుంది నాకు రాదు అనుకుంటారు. మోటార్ సైకిల్ నడిపించినప్పుడు నేను హెల్మెట్ పెట్టుకోను, ఎందుకు? అందరూ పడతారు కానీ నేను పడను, వాడే ఫస్ట్ పడతాడు. అలాగే అనుకుంటాం మనం, మేము బాగానే ఉంటామండి బాబు. No, life is very very fragile, very dangerous, very uncertain. We don't know what will happen tomorrow. On one hand, we carry forward our old difficulties into the new year. Then as we go through the new year, new difficulties are bound to hit us. Then what happens? ఆ ప్రతికూలాల్లో యెహోవా దేవుని నడిపింపు లేకపోతే కూలిపోతుంది. ఎంతెంతమంది కూలిపోయారండి, విశ్వాస భ్రష్టత్వానికి గురయ్యారండి, ఎంతెంతమంది మానసికంగా కృంగిపోయారండి, డిప్రెషన్లోనికి వెళ్ళిపోయారండి, unable to handle the difficulties of life.
ఎందుకండి విశ్వాసం ఇంత ప్రాముఖ్యము? ఎందుకు సంఘం ఇంత ప్రాముఖ్యము? ఎందుకు ఇంత రక్షణ ప్రాముఖ్యము? రక్షణ మనకు ప్రియులరా ఈ లోకములో ప్రతికూలాలు తట్టుకోవడానికి అద్భుతమైన వనరులు ఇస్తుంది. Tremendous resources. And that comes through the guidance and the leading of the Lord. ఆ మాటలు మీరు గమనిస్తే, మీరు జలములలో పడి దాటునప్పుడు ఏం జలాలో తెలుసా ప్రియులరా? ఇవి అలజడితో కూడిన జలాలు. అలజడితో కూడిన జలాలు. మామూలు జలాల్లోంచి ఈజీగా వెళ్ళిపోవచ్చు, కానీ అలజడితో ఉన్న నీళ్ళల్లోంచి వెళ్ళడం చాలా కష్టం. ఎప్పుడైనా చూసారా మహా తుఫాన్లో షిప్ ఎలాగెళ్తుందో? ఎలాగైపోద్ది, ఎలాగైపోద్ది, సముద్ర నీళ్ళన్నీ మీదకి వచ్చేస్తూ ఉంటుంది. కొత్త సంవత్సరంలో అలజడితో కూడిన బాటలు వస్తాయి, చాలా జాగ్రత్త. కుదిపేసే బాటలు వస్తాయి, జాగ్రత్త. కృంగదీసే బాటలు వస్తాయి, జాగ్రత్త. ముంచివేసే బాటలు వస్తాయి, జాగ్రత్త. ఈ అలజడితో కూడిన జలాల్లో దాటున్నప్పుడు యెహోవా దేవుడు అంటున్నాడు చూడండి, నేను నీకు తోడై ఉంటాను, నీవు మునిగిపోవు. ఎప్పుడు? నా నడిపింపు నీకున్నప్పుడే. Watch that word. తోడై ఉంటాడు కదా, ఓకే నో ప్రాబ్లం అని వెళ్ళిపోతారు అందరూ. నో, ఎప్పుడు తోడై ఉంటాడండి? ఆయన నడిపింపును పొందినవారు. Watch that word, with a beautiful word. You must have the guidance of the Lord, the leading of the Lord, how to handle these troubled waters and to go through them victoriously. You need the counsel of the Lord. అక్కడ ఇంకో మాట చూడండి, అగ్ని మధ్యను నడుచున్నప్పుడు. మామూలు శ్రమలు వస్తాయండి, కొన్నిసార్లు అగ్ని వంటి శ్రమలు కూడా వస్తాయి. సంఘ చరిత్రలు ఎంతోమందికి వచ్చాయి అగ్ని వంటి శ్రమలు. ఒరిస్సాలో గ్రామ్ స్టెయిన్స్ అన్న మహా మిషనరీ లెప్రసీ వాళ్ళ మధ్య గొప్ప సేవ చేస్తున్నాడు. ఒకరోజు రాత్రి క్యాంప్ వేసుకుని ఇద్దరు కుమారులతో రాత్రి పడుకున్నాడు. రోజంతా సేవ చేసి ఆ వ్యాన్ మీద పెట్రోల్ పోసి సజీవ దహనం చేశాడు ముగ్గురిని. ఎక్స్పెక్ట్ చేశారా ఎప్పుడన్నా? మిస్సెస్ గ్రామ్ స్టెయిన్స్ ఏమైపోయి ఉండాలి? ఏమైపోయి ఉండాలి? నీ సేవ చేయడానికి వచ్చాము, అన్నీ త్యాగం చేసుకొని వచ్చాము, మాకెందుకు ఇలా జరగాలి, నాకెందుకు ఈ అగ్ని వంటి శ్రమ, నీకు నీ సేవకు దండమని వెళ్ళిపోయిందా? నో. రెండు పనులు చేసింది. ప్రభు నాకు చెప్పారు, నా భర్తను నా పిల్లల్ని ఎవరైతే చంపారో వారిని క్షమించమన్నారు, నేను క్షమించాను. తాను క్షమించింది, కానీ ఆ ముగ్గురిని చంపినందుకు ప్రభుత్వము వేయవలసిన శిక్ష ప్రభుత్వానికి, అది నాది కాదు. వాడు చేసిన తప్పుకు క్షమించే అధికారం నాకు లేదు, విడుదల చేసే అధికారము నాకు లేదు. ఒక వ్యక్తిగా క్షమిస్తాను. కానీ ఏమైందండి, కేసు పెట్టారు, నిజంగా చంపారని తెలిసింది, వాడిని జైలు వేశారు. The law will take its course, but she forgave. ఇంకో పని చేసింది, నా భర్త పిల్లలు లేకపోయినా నా జీవితకాలం అంతా నా భర్త స్టార్ట్ చేసిన ఈ సేవ నేను కొనసాగిస్తాను, నేను ఓడిపోను. చేసింది, చేస్తూనే ఉంది. ఎంత బ్యూటిఫుల్ అండి. అగ్ని వంటి శ్రమలు వచ్చినప్పుడు, జ్వాలలు కాల్చడానికి వచ్చినప్పుడు, ఆమె భయంకరమైన బాధకు దుఃఖానికి గురైనప్పుడు ఏది వదలకుండా సేవను కొనసాగించిందండి. ప్రియులరా, యేసు ప్రభు మిమ్మల్ని నడిపించినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా కూడా ఏ శోధనైనా కానీ, ఈ ప్రతికూలాల్లో పడిపోవడం కానీ అవ్వకుండా మనల్ని కాపాడుతారు. కానీ మీరు నేను కూడా ఆ శోధన తట్టుకోకుండా చక్కర్లు కొట్టామంటే తప్పకుండా మళ్ళీ వెళ్ళబడతాం అందులో. నంబర్ 3 చూడండి, దేవుడు మనల్ని సేద తీర్చి నడిపించును. సేద తీర్చి నడిపించును. ఎంత మంచి మాట అండి. కీర్తనలో 23లో దావీదు అంటున్న అమూల్యమైన మాటలు. 2వ వచనం, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు, నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. ఇక్కడ మంచి కాపరి ఏం చేస్తాడనంటే, గొర్రెలు నడిపించేటప్పుడు చాలా సేపు నడుస్తాయి, అలిసిపోతాయి, దాహం వేస్తుంది. కానీ ఎక్కడన్నా అలజడితో ఉన్న ప్రవాహం ఉంటే గొర్రెలు నీళ్లు తాగవు, భయపడతాయి. అంత గొర్రెల కాపరి ఏం చేస్తాడు? శాంతికరమైన జలాలు అంటే నిర్మలముగా, స్థిరముగా, అలజడి లేకుండా ఉన్న జలాల దగ్గరికి నడిపిస్తాడు. అప్పుడు అవి ఆ పచ్చికగల చోట్ల గడ్డి తింటాయి, కడుపు నిండా నీళ్లు తాగుతాయి, కాసేపు హ్యాపీగా పడుకుంటాయి.
సేద తీర్చుకుంటాయి, మళ్ళా శక్తి వస్తుంది. చలో ముందుకెళ్దాం. మళ్ళీ దావీదు జీవితాన్ని మీరు నేను చూస్తే ప్రియులరా, నిజంగా ఎంత ఉన్నతముగా ఎదిగాడో తన జీవితంలో కూడా అన్ని సమస్యలు వచ్చి ఒక టైంకి వచ్చేటప్పటికి తన హృదయములో ఎంతో అలజడి, ఎంతో ఒత్తిడి, ఎంతో భయం. ఎందుకు? ఒకవైపు ఏమో సౌలు వెంటాడుతున్నాడు, మరోవైపు ఏమో అబ్షాలోము వెంటాడుతున్నాడు. మహాకోటల్లో రాజనగరిలో జీవించే ఆ దావీదు ఇప్పుడు గుహల్లో ఉన్నాడు, కొండల్లో ఉన్నాడు, అడవుల్లో ఉన్నాడు. అక్కడ రాశాడనమాట ఈ కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగు. మనసుకు హృదయానికి రెస్ట్ లేదనుకోండి, కూలిపోద్దండి, పడిపోద్ది. భయంకరమైన మానసిక రుగ్మతలకు కూడా దారి తీయొచ్చు ప్రియులరా. ఏం చెప్తున్నాం? క్రొత్త సంవత్సరము ప్రభు వాగ్దానం చేస్తున్నారు, నేను నిన్ను ఎలా నడిపిస్తానంటే ప్రతిరోజు కూడా నీకు సేద తీరుస్తాను. ప్రార్థన చేద్దాం, ప్రభు ఇస్తారు ప్రియులరా. యెషయా 57:18 వచనం మనం చదివితే, నేను వారి ప్రవర్తన చూచితే, ఇక్కడ ప్రవర్తన అంటే వారి యొక్క బిహేవియర్ కాదు, వారి యొక్క మార్గం, వారి జీవిత స్థితి, వారి స్థితిగతులు చూసి, వారి పరిస్థితిని చూసి వారిని స్వస్థపరచుదును, వారిని నడిపింతును, వారిలో దుఃఖించు వారిని ఓదార్చుదును. కొత్త సంవత్సరంలో ఎంత గొప్ప ఆశీర్వాదం అండి, ఎంత గొప్ప వాగ్దానం అండి. మన వ్యవహారాలన్నీ మనకు తెలుసు, యేసు ప్రభుకు తెలుసు. ఏ విషయంలో మనస్సు భయంకరమైన భారానికి, స్ట్రెస్కి, స్ట్రెయిన్కి గురి అయి కృంగిపోతూ ఉన్నదో, నలిగిపోతూ ఉన్నదో, దిగజారిపోతున్నదో, పడిపోతూ ఉన్నదో యేసు ప్రభుకు తెలుసు. అంటారు, నేను ఎలా నడిపిస్తానో తెలుసా? ఆ పడిపోతున్న మనస్సును నేను స్వస్థపరుస్తాను. I will heal your minds, I will heal your hearts, I will heal your soul. అక్కడ ఇంకో మాట, దుఃఖించు వారిని ఓదార్చుదను. ఎస్, హృదయము మళ్ళా తెప్పరిల్లాలి, నూతన జీవము రావాలి, ఉద్యమము రావాలి అని అంటే దానికి ఫస్ట్ కండిషన్ ప్రియులరా, హృదయంలోనే దుఃఖం పోవాలి. దుఃఖము పోకపోతే ఆ హృదయము కృంగిపోతూనే ఉంటుంది. యెహోవా దేవుడు ఈ భారభరితమైన హృదయాలను స్వస్థపరచాలన్నా, దుఃఖములో ఉన్న హృదయాలను ఆదరించాలన్నా, దావీదు అన్నట్టు నా ప్రాణం నాకు సేద తీర్చాలన్నా దావీదు చేసిన ఒక పని మీకు నేను చూపిస్తాను. అదే కీర్తనలో ఉంటుంది. ఎన్నిసార్లు చదివాం? కీర్తనలు 23:6 వచనం, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అంటూ దావీదు అంటాడు, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదాను. హృదయాలకు సేద తీర్చడం అన్నది ప్రార్థనలో రావచ్చు, ఒకరు మంచి మాట చెప్తే రావచ్చు, ఒకరు చక్కగా కౌన్సిల్ చేస్తే రావచ్చు, ఒకరు అభయం ఇస్తే రావచ్చు. కానీ అన్నిటికన్నా మన ప్రాణాలకు సేద ఎక్కడ తీర్చబడుతుందో తెలుసా ప్రియులరా? దేవుని ఆలయంలో, the church, దేవాలయంలో. నేనంటున్న మాటగా దావీదు అంటున్న మాట. యెహోవా దేవుని మందిరములో యెహోవా దేవుని సన్నిధి ఉన్నది, యెహోవా దేవుని స్వస్థత ఉన్నది, యెహోవా దేవుని ఆదరణ ఉన్నది. నూతన సంవత్సరంలో ఇదే నా విజ్ఞాపన. ప్రతి ఆదివారం ఆరాధనకు రండి, ఏ ఆరాధన పోగొట్టుకోవద్దు. అది కూడా కుటుంబ సమేతంగా రండి, అది కూడా టైంకి రండి. ఎందుకు? స్టార్ట్ నుంచి చివరి దాకా ఎంత సమయం ఉంటుందో అంత సమయం గడుపుతామో మన ప్రాణములకు అంత సేద దేవుడు తీరుస్తాడు. చిట్ట చివరిలో వచ్చేసి వెళ్ళిపోతే you know it, ఏం అవ్వడం లేదు. You know it. There is something amazing to spend in the presence of God. అందుకే దావీదు ఒక దగ్గర అంటే నాకు కొవ్విన మెదడు దొరికినట్టుందంటే నేను తృప్తి పొందుతున్నాను అంటాడు 63వ దావీదు కీర్తనలో. కొత్త సంవత్సరంలో give importance to our Trinity Church. కుటుంబ సమేతంగా రండి, టైంకి రండి, ప్రతి ఆదివారము రండి. ఈ జీవిత సమరములో ఈ హృదయాలు భారభరితమైనప్పుడు దానికి సేద తీర్చేది Yesu Kristu దేవాలయమే, యెహోవా దేవుని సన్నిధి. ఈ క్రొత్త సంవత్సరములో యేసు ప్రభువే మన ఇన్స్ట్రుమెంట్ ల్యాండింగ్ సిస్టమ్. తెలియదు ఎక్కడికి వెళ్తున్నామో, కానీ ఎక్కడ దింపాలో అక్కడ దింపుతారు, ఎక్కడ ఏం చేయాలో అక్కడ చేస్తారు, ఎక్కడ దీవించాలో అక్కడ దీవిస్తారు, ఎక్కడ తృప్తిపరచాలో అక్కడ తృప్తిపరుస్తారు, ఎక్కడ ప్రతికూలాలు నిర్మూలించాలో అక్కడ చేస్తారు, ఎక్కడ సేద తీర్చాలో అక్కడ తీరుస్తారు. మనకు తెలీదు. Jesus is our instrument landing system. ఆయన నమ్ముకుంటే చాలు, ఆయన హ్యాపీగా కొత్త సంవత్సరంలో ముందు మనకి ఏది కనబడకపోయినా విజయవంతంగా నడిపించి ఆశీర్వదిస్తారు. నిలబడని ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తి గల మా పరలోకపు తండ్రి, మా రక్షక యేసయ్య, పరిశుద్ధాత్మ, ఈ సంవత్సరం తొలి దినాల్లోనే ఈ సంవత్సరం అంతా నీ నడిపింపును గురించి మాకు బోధించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలందరి కొరక నీ దాసున నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. ఎవరు ఏ సమస్యలో ఉన్నారు, ఏ కష్టములో ఉన్నారు, ఏ ప్రతికూలములో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు, ఏ పోరాటంలో ఉన్నారు, అన్ని ఎరిగిన మా గొప్ప దేవుడవు తండ్రి. విజయవంతంగా ప్రతి ఒక్కరిని నడిపించి ఆశీర్వదించమని, విత్తబడిన వాక్యానుంతలుగా మా వినికిడిలో ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Christ పేరట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఈరోజు నేను మీకు అందించిన సందేశాన్ని విన్నందుకు నా పక్షంగా మీకు కృతజ్ఞతలు ప్రియులరా. ఈ కార్యక్రమాల కొరకు తప్పకుండా మీరు ప్రార్థన చేయండి.
ఈ కార్యక్రమాలు రాను దినాల్లో నిరాటంకంగా కొనసాగుటకు మీ వంతు సహాయాన్ని, సహకారాన్ని, కానుకలను కూడా తప్పకుండా పంపించండి. ఇక్కడ వస్తున్న QR code ద్వారా మీరు కానుకలు పంపించవచ్చు. అలాగే ఆన్లైన్ ద్వారా ఇక్కడ వస్తున్న సమాచారాన్ని బట్టి కూడా మీరు కానుకలు పంపించవచ్చు. ఎవరైనా ఎంఓ చేయాలి అని అంటే మరి ఎంఓ చేయడానికి ఈ వివరాలు దయచేసి వాడుకోనండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే ఈ నంబర్ 9848866454 తప్పకుండా సంప్రదించండి, స్పాన్సర్ చేయండి. యేసు ప్రభు అసలైన వాక్యాన్ని, ఖచ్చితమైన వాక్యాన్ని, క్రీస్తు సంఘము విశ్వాసులు వినవలసిన వాక్యాన్ని మీరు అందిస్తున్నారు గనుక యేసు ప్రభు తప్పకుండా మిమ్మలను సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను ప్రియులారా, తలలు వంచండి. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి, అన్ని సంఘాలకు, సేవకులకు, విశ్వాసులకు సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.